Hi friends, welcome back to our channel. ఈ వేప పువ్వుని నేను ఎలా క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే వేప పువ్వుని నేను ఎలా క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. వేపాకులన్నీ తీసేసి వేప పువ్వు ఉన్న కాడల్ని మాత్రమే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వీటి నుంచి పువ్వులను కూడా సెపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పువ్వులన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఈ పువ్వుల్ని కొన్ని అరచేతిలోకి తీసుకుని గట్టిగా నొక్కినట్లు కాకుండా లైట్గా ప్రెస్ చేస్తూ నెమ్మదిగా నలపాలి. ఇలా చేయటం వల్ల మనకి పువ్వుల నుంచి రేకలు అనేవి విడిగా అయ్యి ప్లేట్లో పడతాయి. ఇలా అయిన రేకల్ని కొద్దిగా చెరిగినట్లు చేస్తే ఎదరకు వస్తాయి. వాటిని కలెక్ట్ చేసుకుంటూ ఇంకొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం రేకలన్నీ కూడా వచ్చేంత వరకు ఇలా చేసుకోవాలి. ఇలా మొత్తం నలిపిన తర్వాత వేప పువ్వు మొత్తం వచ్చేసింది. ఇంకా మిగిలిన దీన్ని ఇంక పడేయాలి. మేమైతే ఇలా క్లీన్ చేసుకుని ఈ రేకల్ని మాత్రమే ఉగాది పచ్చళ్ళలో వేసుకుంటాము.